Praise the Lord. ఈరోజు దేవుని వాక్యము యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 13వ వచనము. మీ దేవుడైన యెహోవా కరుణావాత్సల్యములు గలవాడును, శాంతమూర్తియు, అత్యంత కృపగలవాడునై ఉండి తాను చేయనుద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాపడును కనుక మీ వస్త్రములను కాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడి. ఈ ఉదయకాల సమయాన దేవుడు మనందరితో మాట్లాడుతున్న మాట, మనము మన పాపములు ఒప్పుకొని ఆయన తట్టు తిరిగిన యెడల ఆయన కరుణావాత్సల్యము గలవాడు కాబట్టి మన పాపమును క్షమించి, మరి ఏదైతే ఆ పాపం అనే మురికి వస్త్రాన్ని తొలగించి మనకి రక్షణ వస్త్రాన్ని ధరింపజేస్తానని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఈ వాగ్దానం మన జీవితాలలో నెరవేరబడును కాక. ప్రార్థన. అత్యంత ప్రేమ, కృప, కనికరం కలిగిన గొప్ప తండ్రి, అవును దేవా, నువ్వు శాంతమూర్తివి తండ్రి, మా మీద అపారమైన కరుణావాత్సల్యము కలిగిన వాడు దేవా. ఇదిగో తండ్రి, తండ్రి మా పాపములు ఒప్పుకొని తండ్రి ఆ పాపపు వస్త్రాన్ని తీసివేసి మాకు రక్షణ వస్త్రాన్ని దయచేసి నిత్యానందాన్ని కలుగు చేయమని, మా కుటుంబాలను ఆశీర్వదించమని నజరేయుడైన యేసు నామములో చిన్న ప్రార్థన అడిగి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you all. Thank you.